నా జీవితంలో నన్ను ఎమ్మెల్యేగా నిలబెట్టి రెండు సార్లు ఎమ్మెల్యేని చేసినటువంటి నాకు కనిపించే దైవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నా జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత నాకు రాజకీయ జన్మనిచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికి కూడా రుణపడి ఉంటానని, నేను బతికినంత కాలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండాలని, నేను మరణించిన రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నా అంత్యక్రియలకి హాజరు కావాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా, దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా. కన్నని ఎరక వెస్తా, ఉరుకు ఉరుకు ఊరకరు. కత్తి కట్టినంటే నేనే కత్తి గుచ్చకుండా.